ఓం శుభంకర్యే నమః. వక్రతుండ మహాకాయ సూర్యకోటి సమప్రభ నిర్విఘ్నం కురు మే దేవ సర్వకార్యేషు సర్వదా. శ్రీ మహాగణాధిపతయే నమో నమః. గురుబ్రహ్మ గురుర్విష్ణు గురుర్దేవో మహేశ్వరః గురు సాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః. అస్మత్ శ్రీ గురుచరణారవిందాభ్యాం నమః. శ్రీ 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 గణపతి సచ్చిదానంద సద్గురుభ్యో నమో నమః. నిఖిల శ్రేయోదాయని సర్వకార్యసిద్ధిప్రద పరబ్రహ్మస్వరూపిణి శుభంకరీ నమోస్తుతే. ఓం శుభంకర్యై నమో నమః. ఈ నెల అమావాస్య తరువాత వృశ్చిక రాశి వారికి మరింత లాభాన్ని చేకూరుస్తూ ఉంటాయి. అప్పుడప్పుడు గురు, బుధ, శుక్రవారాలలో ఒత్తిడికి లోనవుతూ ఉంటారు. అయినప్పటికీ ఒత్తిడి నుంచి విముక్తి పొందుటకై ప్రాణాయామం కానీ, ధ్యానము కానీ, దేవాలయ దర్శనము కానీ, గోసేవ కానీ వృశ్చిక రాశి వారికి ఉపయుక్తమవుతుంది. ఎవరికీ కూడా మాట ఇచ్చి మాట దాటివేయవద్దు. ప్రతి ఒక్కరికి మనము చెయ్యగలిగితేనే మనము సేవని చెయ్యటము, సహాయము చేయటం మంచిది. లేని ఎడల మనము కొంత ఇబ్బంది పడాల్సి వస్తుంది. సహాయాన్ని అందించాలి ప్రతి ఒక్కరికి, కానీ మనం ఎంత చేయగలమో అంతే. అంతకన్నా మించి మనము ఆలోచనని చేసి ఒత్తిడిని తీసుకోకూడదు. వృశ్చిక రాశి జాతకులు ఒత్తిడితో కూడుకున్న పనుల ద్వారా ఈ ఆగస్టు మాసములో కొంత ఇబ్బంది పడతారు. అయిష్టముగా దైవారాధన కానీ సేవని కానీ చేయకూడదు. ఏది ఉన్నా సరే సద్భక్తిపూర్వకముగా ఆచరణ చేయటం అనేటువంటిది ఉపయుక్తమవుతుంది వృశ్చిక రాశి వారికి ఆగస్టు మాసంలో. ఈ మాసములో గోసేవని ఎంత చేయగలిగితే అంత ఆనందదాయకాన్ని పొందగలుగుతారు వృశ్చిక రాశి వారు. అలాగే స్థిర లక్ష్మి మీ ఇంటిన తాండవం ఆడుతుంది. ఏదైతే కోర్టు వ్యవహారాలు ఉన్నాయో అవి కూడా అనుకూలిస్తాయి గోసేవ ద్వారా.
కుదిరితే ఒక ఆవుని అడాప్ట్ చేసుకుని మీరు పోషించటం ద్వారా తప్పనిసరిగా విజయాలని పొందుతారు. రాజకీయ రంగములో ఉన్నటువంటి వృశ్చిక రాశి వారు అవమాన పాలు అవ్వాల్సి వస్తుంది, జాగ్రత్త. స్త్రీల విషయాలలో కానీ ఇతర మీకు సంబంధము లేనటువంటి విషయాలలో కానీ దూరకుండా ఉండటము, సలహాలు ఇవ్వకుండా ఉండటం అనేటువంటిది శుభప్రదము వృశ్చిక రాశి వారికి. గోసేవ సద్భక్తిని సన్మార్గాన్ని మీకు చూపిస్తుంది అని నేను భావిస్తున్నాను. తద్వారా ఈ యొక్క ఆగస్టు మాసములో వృశ్చిక రాశి జాతకులు అమోఘమైనటువంటి గ్రహ ఫలితాలని పొందగలుగుతారు, ఎన్నో గొప్ప విజయాలని సాధించుకోగలుగుతారు. ఓం శుభంకర్యే నమః. శ్రావణ మాసంలో అత్యంత విశేషమైనటువంటి రోజు, ఆఖరి రోజు సోమవతి అమావాస్య. ఇది సెప్టెంబర్ 2వ తారీఖు సోమవారం రోజున వచ్చింది. ఈ యొక్క విశేషమైనటువంటి రోజున మన దేవాలయంలో నక్షత్ర హోమగుండపూర్వక మహాలక్ష్మి యాగాన్ని మనం చేస్తున్నాం. అంటే 27 హోమగుండాలని మనం అక్కడ వేసుకుని ఒక్కొక్క హోమగుండము దగ్గర భార్యాభర్త భార్యాభర్త అంటే 2 లేదా 3 జంటలని కూర్చోబెట్టి లక్ష్మీ హోమము, శ్రీ సూక్త హోమాన్ని మనం ఆచరణింపచేస్తున్నాం. ప్రతి ఒక్కరూ కూడా ఈ యొక్క కార్యక్రమంలో పాల్గొనవచ్చు. సెప్టెంబర్ 2వ తారీఖు సోమవారం ఉదయం 9 గంటలకి ఈ కార్యక్రమం ప్రారంభమవుతుంది. దీనికి ఒక 50 మందికి మాత్రమే అవకాశం కలదు. 50 కుటుంబాలకి, అంటే భార్యాభర్త చొప్పున 50 మందికి మాత్రమే అవకాశం కలదు. ఒక్కళ్ళకి 1116లుగా రుసుము నిర్ణయించాము. తప్పనిసరిగా కుదిరినంతమంది పాల్గొనండి, అమ్మవారి అనుగ్రహాన్ని పొందండి. మీ గృహములో ఉన్నటువంటి దారిద్ర్యములన్నింటినీ కూడా తొలగించుకోండి. అప్రాప్త లక్ష్మి మీకు ప్రాప్తి చెందుతుంది. జై శుభంకరి. అగజానన పద్మార్కం గజానన మహర్నిశం అనేకదంతం భక్తానాం ఏకదంతం ఉపాస్మహే. శ్రీ శుభంకరి జీర్ణోద్ధరణ దేవాలయం ఇది మీరు చూస్తున్నారు. ఈ యొక్క దేవాలయంలో ప్రధాన మూర్తి అయినటువంటి వారు గణపతి, వరసిద్ధి వినాయక స్వామిగా వీరు విరాజిల్లుతున్నారు. ఇక్కడ అనేక మందికి సంకల్ప మాత్రమే స్వామివారు ఎన్నో వరాలను ఇచ్చారు.
ఈ యొక్క క్రోధీనామ సంవత్సరము వినాయక చవితి సెప్టెంబర్ 7వ తారీఖు ఆ రోజున స్వామివారికి వెండి కవచాన్ని మనము సమర్పణ చేయాలి అని అనుకున్నాం. సమయం చాలా తక్కువగా ఉంది. అనేక పర్యాయాలు అనేక మందికి చెప్తూ వచ్చాం, వెండి కవచానికి సహాయం చేయండి అని. 10 కేజీల వెండికి ప్రస్తుతం 5 కేజీల వెండికి మాత్రమే డబ్బు వచ్చింది. ఇంకా 5 కేజీల వెండికి రావాలి. ఈ యొక్క సంకల్పం చేసినప్పుడు వెండి 70,000 ఉండేది, ఇప్పుడు 95,000 చిలుకైంది. దగ్గర దగ్గర 1,00,000 రూపాయలకి చేరుకుంది. కాబట్టి ప్రతి ఒక్కరూ కూడా శక్తిని పుంజుకోండి, మీకు తెలిసిన వారికి చెప్పండి. దేవాలయంలో ప్రధాన మూర్తి అయినటువంటి ఆ వినాయకుడికి వెండి కవచ నిర్మాణం ఇది చాలా విశేషం. ఎందుకంటే వెండి చంద్రుడికి ప్రతీక. చంద్రుడికి స్వామివారికి ఏ విధమైనటువంటి సత్సంబంధం ఉన్నదో మనకి సంకష్టహార వ్రత కథలో తెలుస్తుంది. అటువంటి చంద్రుడి ప్రీతికరమైనటువంటి కవచాన్ని స్వామికి సమర్పణించడం ద్వారా మనకున్నటువంటి విఘ్నాలు తొలగుతాయి. దయతో ప్రతి ఒక్కరూ కూడా వెండి కవచానికి సహకారం అందించండి. 51 గ్రాములు ఇవ్వదలుచుకుంటే 5,116, అలాగే 108 గ్రాములు ఇవ్వదలుచుకుంటే 10,500, పావు కిలో ఇవ్వదలుచుకుంటే ప్రస్తుతం మార్కెట్లో పావు కిలో వెండి ఎంత ఉందో అంత, అలాగా అరకిలో కానీ కేజీ కానీ మీకు తోచిన విధంగా సహకారాన్ని అందించి ఈ నిర్మాణాన్ని శీఘ్రముగా పూర్తి చేసేటువంటి దాంట్లో మీరు కూడా పాలు పంచుకోవాలని కోరుకుంటున్నాను. తప్పకుండా గణపతి అనుగ్రహం మనమందరము పొందుతాము. వెండి కవచ నిర్మాణానికి సహకారం అందించండి. జై శుభంకరి. ఓం నమో గణేశాయ నమః.